ఏలూరు జిల్లా పోలవరం మండల కేంద్రంలోని స్థానిక పంచాయతీ కార్యాలయంలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జంగారెడ్డిగూడెం వెహికల్ ఇన్స్పెక్టర్లు ఏఎంవిఐ సురేష్ బాబు, రంగనాయకులు ముఖ్య అతిథులుగా పాల్గొని రహదారి భద్రతకు సంబంధించిన మార్గదర్శకాలను వివరించారు. అయితే రహదారి భద్రతపై ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకు ప్రత్యేకంగా Polavaram auto union, taxi union సభ్యులకు సూచనలు అందించారు. రోడ్డు ప్రమాదాలను తగ్గించేందుకు పాటించాల్సిన నియమాలు, డ్రైవింగ్ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, హెల్మెట్, సీట్ బెల్ట్ వినియోగం వంటి అంశాలపై ఆయన వివరంగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పోలవరం ఆటో యూనియన్ సభ్యులు పలువురు పాల్గొన్నారు.
మనం పెట్టుకోవడానికి మెయిన్ కారణం రెండు. ఒకటి ఏంటంటే ప్రతి నెల మేము రోడ్డు భద్రతా మహోత్సవాలని చేస్తూ ఉంటాం. అందులో భాగంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దామని చెప్పేసి లాస్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేసాం. కాకపోతే ఈ లోపల మన ఇక్కడ పట్టిసీమ ఉత్సవాలు కూడా స్టార్ట్ అయ్యాయని చెప్పేసి ఆర్టీ వారు మన మీటింగ్ పెట్టినప్పుడు డ్రైవర్ సోదరులు కూడా మీరు కొన్ని సూచనలు ఇవ్వాలి ఆ పట్టి ఆ ఫంక్షన్ ఫెస్టివల్ టైంలో అని చెప్పేసి చెప్పారు. రెండు కలిసి వస్తాయని చెప్పేసి నేను ఈ రోజున పెట్టాను. కాకపోతే నాకు భాష గారు చెప్పింది బాగానే వస్తారని చెప్పారు. కాకపోతే ఆయన ప్రాబ్లం వల్ల రాపోయారు. పర్లేదు, మీ ద్వారా మిగతా వాళ్ళకి తెలియపరిస్తే మాకు చాలు. ఫస్ట్ వన్ ఏంటంటే రోడ్డు భద్రతా మహోత్సవాలు. దీని ఉద్దేశం ఏమీ లేదు, యాక్సిడెంట్లు తగ్గించాలి. తగ్గించాలంటే గవర్నమెంట్ ఒకటి ఏం చేయలేదు. గవర్నమెంట్ అంటే మేము మేము ఒక్కరే చేస్తా అవుతాం. మీరు కూడా మాతో కలిసి మనందరం కలిసి చేసినప్పుడే యాక్సిడెంట్లు తగ్గిస్తాం. మేము ఎంతవరకు చెప్తాం అంతేగాని ఆచరించలేం. మీరు రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు, మీకు ఆ రోడ్డు మీద ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీకు తెలుసు. దాన్ని ఎలాగ అధిగమించి మనం యాక్సిడెంట్లు చేయకుండా ఉండాలి అన్నది మీలో మీకు అవగాహన ఉంటే సరిపోద్ది. మెయిన్ యాక్సిడెంట్ జరగడానికి సార్ చాలా విషయాలు చెప్పారు. నాకైతే రెండు అబ్జర్వేషన్లు చూసాను ఆటోలో. ఒకటేంటంటే you turn. ఇప్పుడు వెళ్ళిపోతూ ఉంటాం జంక్షన్లో, మనకి వెనకాల ఎవరో ప్యాసింజర్ పిలుస్తాడు, ఇంకా వెనక్కి పక్కకి చూడం, చక్కని తిప్పేస్తాం. వెనకాల వచ్చి మోటార్ సైకిల్ వాడు కానీ వెహికల్ వాడు కానీ ఆడేం చేస్తాడు, వచ్చి గుద్దేస్తాడు, అదే యాక్సిడెంట్. అలాంటి తప్పిదం ఒకటి. రెండోది, మనం వెళ్ళిపోతూ ఉంటాం, ఎవరొకరు చెయ్యి ఊపుతారు. చెయ్యి ఊపినప్పుడు కూడా వెనకాల ఎవరన్నా వస్తున్నారా లేదా అని సైడ్ మిర్రర్లో చూసుకుని మనం ఆగినప్పుడు ఆ యాక్సిడెంట్ నుంచి మనం తప్పించిన వాళ్ళం అవుతాం. ఈ రెండు సూచనలు మెయిన్గా పాటించండి. అలాగే సార్ చెప్పినట్టు ఫ్రంట్ సీటింగ్ చేయొద్దు. ఆటోకి ఏమవుతుందంటే ఫ్రంట్ సీటింగ్ చేసినప్పుడు బ్యాలెన్స్ అవ్వదు. మీరు బ్యాక్ సైడ్ ఎంతమంది కూర్చుకున్నా బ్యాలెన్స్ ఉంటుంది. సెంటర్ ఆఫ్ గ్రావిటీ అని చెప్పేసి ఆ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్లోనే సెంటర్లో ఉంటుంది అనమాట. అది దానికి ఎప్పుడు కూడా తయారు చేసినప్పుడు వెనకాల త్రీ మెంబర్స్ పెట్టేలాగా వాడు ఇచ్చేస్తాడు. మీరు ఎప్పుడు ఫ్రంట్ సీట్ చేశారో మీకు సీటు స్టీరింగ్ తిరగదు. తిరగకపోవటం, పక్కన ఎవరు వస్తున్నారో కనపడకపోవటం, దీనివల్ల కూడా యాక్సిడెంట్లు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అవన్నీ అధిగమించి యాక్సిడెంట్లు లేకుండా పోలవరాన్ని మరి యాక్సిడెంట్ నియోజకవర్గం పోలవరం పోలీస్ స్టేషన్ యాక్సిడెంట్లు పోలవరంలో అయితే తక్కువగా ఉన్నాయి, అవి కూడా లేకుండా ఈ సంవత్సరం జీరో యాక్సిడెంట్లుగా పోలవరాన్ని మీరు చేస్తారని ఆశిస్తున్నాను. ఇక రెండోది ఈ పట్టిసీమ ఫెస్టివల్. దీనికి బయట నుంచి చాలామంది పిలిగ్రిమ్స్ వస్తూ ఉంటారు. వాళ్ళ మన మనతోటే వాళ్ళని మనం చేరేస్తాం. ఓ ప్లేస్ నుంచి ఓ ప్లేస్ వాళ్ళతో గౌరవంగా ఉండటం, అలాగే ఎక్సెస్ ఫేర్ ఎవరో బయట నుంచి తెలియని వచ్చారు అని చెప్పేసి రేట్లు పెంచేసి తీసుకోవటం, ఈ రెండు అధిగమించి ఓవర్లోడ్, ఈ మూడింటిని కూడా మీరు ఈ festival twenty five, twenty six, twenty seven చెప్పారు. మనకి మనం పోలవరం బయట నుంచి ఎవరైనా వచ్చినప్పుడు ఈ పట్టిసీమ అక్కడ ఆటో సోదరులు చాలా బాగా చూశారు మనల్ని, చాలా గౌరవ.